ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని సదాశివపేట పట్టణంలోని జీనియస్ ఎక్సలెన్స్ పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన స్వామి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా రిటైర్డ్ మండల విద్యాధికారి అంజయ్య పాల్గొని మాట్లాడుతూ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ అంటారు పెద్దలు, తల్లిదండ్రుల తర్వాత గురువులకే అంతటి ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. గురువు అంటే మనలోని అజ్ఞాన్ని తొలగించి విజ్ఞానాన్ని ప్రత్యేక స్థానం కల్పిస్తారని అన్నారు. సెప్టెంబర్ ఐదున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి ప్రతి ఏటా జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉపాధ్యాయులను పాఠశాల యాజమాన్యం ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ ముద్దా నాగనాథ్, డైరెక్టర్లు రఘువర్ధన్ రెడ్డి, పోల వెంకటేశం, కుచి శ్రీనివాస్, పాఠశాల ప్రిన్సిపాల్ ప్రణీతరెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పర
Deepti Mitansha, second rank from L K G. Get ready.
Class teacher has to take care to send send by the class teachers. Chief guest on this uh, great occasion.
Rank Lokshita. Now get ready, second class.
దేవై సదా పూజితా सा మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
M E O sir, Mister Ranjaya Garu. Good af- good morning everyone. My name is Mehrunisa. I am from sixth class. Today is fifth September. We are celebrating Teachers' Day. It is the birthday of Doctor Sarvepalli Radhakrishnan. He was a great scholar and an ideal teacher. Our superheroes. They always guide us towards the right path. The backbone of our society. We should always respect our, obey and respect our teachers. I wish you all very happy Teachers' Day. Thank you, Jai Hind.
Fourth class, get ready. Aisha and Bhavyashree. Learn well.
Next, get ready, Archana teacher.
Give a big
Now we call one of our clap everyone. Ayama, Kantama, Maulanu. Clap every so neat. The reason is alright. Next, we are calling. Yes, I know, but teacher teaches so many.
ఏ విధంగా పౌరులను తయారు చేస్తారో వాళ్ళే నిజమైన కేవలం ఉపాధ్యాయులు కాదు, గురువులు. మనం గురు గురుస్థానంలో ఉన్నాం కాబట్టి ఒక మంచి పౌరులను తయారు చేసే విధంగా ఆ, తయారు చేయాలి. మళ్ళీ ఆ, బాగా ప్రధానంగా ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ టెన్ పాయింట్స్ ఎక్కువ ఎవరు తెచ్చుకుంటే ఆ స్కూల్ బాగుందని ఆ విధంగా అంటున్నాం. కానీ ఆ, రోజు రోజుకు ఆ, అటు తల్లిదండ్రులైనా ఇటు ఇంట్లో అయినా లేదా పాఠశాలలో అయినా నైతిక విలువలు అనేది లేదా ఆ, ఆ, ఉపయోగపడేది నైతిక విలువలు చాలా తగ్గిపోతున్నాయి. అందుకొరకే సమాజం లోపల ఆ, ఎవరికి ఏ విధంగా గౌరవించాలనేది పోతుంది. ఆ విధంగా కాకుండా ఆ, ఇప్పుడు తల్లిదండ్రులకు ఎక్కడ కూడా టైం, పెద్దలు ఆ, ఆ, పెద్ద- ఆ, పెద్దవారు మనకి అన్ని విషయాలు తెలియజేసేవాళ్ళు. కానీ ఈ రోజులల్లో ఈ సమిష్టి కుటుంబం, వెస్టి కుటుంబాలు, సింగిల్ కుటుంబాలు అయినాయి. ఎక్కడ కూడా వాళ్ళకి స- సమయం, ఇద్దరు కూడా తల్లిదండ్రులు కూడా ఉద్యోగాలకు లేదా పనులకు వెళ్ళిపోతున్నారు. విద్యార్థులకు విలువలు బోధించేవారు చాలా త- కరువు అయిపోయారు. తర్వాత పాఠశాలలో కూడా చాలా తక్కువగా నైతిక విలువలు బోధిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి చాలా అవసరం నైతిక విలువలు బోధించి ఒక సమాజంలో ఒక మంచి పౌరులుగా ఏ విధంగా తయారు కావాలి, తర్వాత తోటి వారికి ఏ విధంగా హెల్ప్ చేయాలనే విషయాలను మనం ఆ, విద్యార్థులకు ఒక ఎంతో కొంత సమయం.